అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి అనేక దినాల తర్వాత మరలా ప్రభు మీ ముందుకు నడిపించాడు. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈరోజు దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి మనం అందరం ఇలా జీవిస్తూ ఉన్నాం. ఈ మాటలు వినగలిగే ధన్యత ప్రభు మనకి ఇచ్చాడు కనుక ఈరోజు కొన్ని విషయాలు మనం ధ్యానిద్దాము. యేసుక్రీస్తు ప్రభును చూసి అనేక విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఎందుకంటే క్రైస్తవ లోకానికి ఈ భూమి మీదకి వచ్చి అనేక ప్రజలకు ఆయన మాదిరిగా నిలిచి మాదిరిని చూపించి వెళ్ళాడు. అన్నిటికంటే ముఖ్యంగా మనం గమనించాలా, శిష్యులందరూ కూడా యేసు ప్రభు దగ్గర ఉండి ఆయనను గమనించారు. ఆయన ఎలా జీవించాడు, ఎలా బ్రతికాడు, ఎలా నడిచాడు, అన్నిటిని గమనించాడు. అయితే శిష్యులందరినీ పిలిచి ఆయన శిష్యుల పాదాలు కడిగాడు. అంటే వాక్యంలో రాయబడి ఉంది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. వాక్యంలో దేవుడు రాసించాడు. ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో అప్పుడు మనం హెచ్చించబడతాం. కదా, తగ్గింపులో మనం చూస్తే మనం తగ్గించుకున్నప్పుడు దేవుడు సమస్తాన్ని మనకు నేర్పించగలుగుతాడు. ఏమండి, మనం గమనిద్దాం. యేసయ్య శిష్యుల పాదాలు కడిగాడు. ఒక్కసారి ఇక్కడ చూడండి, మీకు ఒక పిక్చర్ చూపిస్తున్నా చూడండి. యేసయ్య శిష్యుల పాదాలు ఎలా కడిగాడో చూడండి కదండి. ఆయన శిష్యుల పాదాలు కడిగి తుడిచాడు బట్ట తీసుకొని. ఈరోజు మనం యేసు ప్రభువుని చూసి ఆయన మార్గంలో నడుస్తాము, కానీ మనలో తగ్గింపు ఉందా? పొరుగువారిని క్షమించే ప్రేమ మనసు మనం కలిగి ఉన్నామా? లేదా శత్రువుని ప్రేమించే మనసు మనం కలిగి ఉన్నామా? లేదండి. పగకు పగ, ప్రతీకారంకు ప్రతీకారం, ద్వేషానికి ద్వేషం, అసూయకు అసూయ, కోపానికి కోపము, తాపానికి తాపం, ఇలా సమస్త ప్రజలు కదా దేవుని విడిచి లోకంలో కలిసిపోయారండి. లోక అలవాట్లు కలిసిపోయారు. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న విషయాన్ని జాగ్రత్తగా మనం గమనించాలి. ఆయన శిష్యుల పాదాలు కడిగాడంటే యేసయ్య ఎంతగా తగ్గించుకున్నాడో, సమస్తాన్ని తగ్గించుకొని ఆయన పాదాలు కడిగాడండి. చూసారా? అందుకే మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో ప్రభు అంటుండు, అప్పుడు నువ్వు హెచ్చించబడతావు. ఎప్పుడైతే మనము దేవునికి లోబడి జీవిస్తామో అప్పుడు మనము దిన దినము అభివృద్ధి చేస్తాడండి. చూడండి, మరొక పిక్చర్ మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, యేసన్న గారు తన జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన మనం చూద్దాం. యేసన్న గారు ఒక ప్రాంతానికి సేవకెళ్ళి తిరిగి వస్తుండగా అక్కడ ఒక ఆవిడ, ఏసన్న గారు ఇంత దూరం ఎలా వచ్చారు, మా ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళండి అన్న దయచేసి అని ఆవిడ చాలా బ్రతిలాడిందంట. అయితే సరేలే, ఎందుకు మనం బాధ పెట్టాలి ఆవిడనని వెంటనే వెళ్తూ వెళ్తూ ఆ వీధిలో మీటింగ్ చూసుకొని ఆ సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తూ వెళ్ళి అక్కడ భోజనం చేస్తూ ఉన్నాడు. వెళ్ళగానే ఆ సిస్టరు మరి కూర్చోబెట్టి భోజనం పెడతా ఉన్నది. ఆ ప్లేట్లో పప్పుచారు చేస్తే తింటా ఉన్నాడు. తింటుండగా ఆ సిస్టర్ భర్త ఆయన ప్రభుని విశ్వసించలేదు, ఇంకా లోకంలో ఆయన జీవిస్తూ ఉన్నాడు. ఈవిడ మాత్రమే ప్రభుని యేసుని సొంత రక్షకునిగా అంగీకరించి దేవుని మందిరానికి వెళ్తా ఉన్నది. ఆయన మాత్రము అంగీకరించలేదు. ఆయనకు తెలియదు, పాస్టర్ విలువ తెలియదు, దేవుడు అంటే తెలియదు. అయితే తన ఇంటికి రాగానే ఎదురుగా కూర్చొని అన్నం తింటా ఉండు యేసన్న గారు. వెంటనే ఆయన తాగిన మత్తులో, ఆ మైకంలో యేసన్న గారిని చూసి తిట్టడం ప్రారంభించాడు. తిడుతూ కదా ఆ ఇంటికి ఈ ఇంటికి సంచి ఒకటి తగిలించుకొని తిరగకపోతే కష్టం చేసుకొని బ్రతకొచ్చు కదా, బుద్ధి లేదా, నువ్వు ఏం ముసలుడు అయిపోయినావా, యవనస్తుడివే కదా, ఎందుకు అని ఆయన తిట్టడం ప్రారంభించాడు. తిట్టి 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 ఆ తినే అన్నంలో ఆ ఉమ్ము ఉంచాడంట. ఉంచగానే ఆవిడ చూస్తూ ఏడుస్తూ ఉందంట, బాధపడుతూ ఉందంట. ఏసన్న గారు ఆలోచించారంట, అయ్యో ఇప్పుడు నేను ఈ అన్నం వదిలేసిపోతే ఈమె బాధపడుతుందేమో, ఒకవేళ నేను తినకుండా వదిలేస్తే వదిలేసి వెళ్ళిపోతే ఏమో బాధపడుతుంది, తర్వాత ఈయనకి ఎంత కోపమో, ఏం సేవకుడని అనుకుంటారేమోని ఒక ఆలోచన. సరే ఏదేమైనప్పటికీ అలాగే కళ్ళు మూసుకొని ఆ అన్నం ఉంచిన ఉమ్ము వేసిన అన్నం అలాగే కలుపుకొని తిని చేయగడుకొని అక్కడి నుంచి ప్రార్థన చేసి వెళ్ళొస్తాను అయ్యా అని వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతుంటే ఆవిడ చాలా ఏడ్చిందంట. ప్రియులారా గమనించండి, ఏడ్చినప్పుడు ఆ రాత్రి ఆ తాగిన వ్యక్తి యేసన్న గారిని చూసి, ఆయన తగ్గింపును చూసి, ఆయన పరిచర్యను చూసి ఆయన ఆశ్చర్యపోతున్నాడంట. వయసులో నాకంటే చాలా చిన్నవాడు ఎంత ఓర్పు కలిగి ఉన్నాడు, ఎంత తగ్గింపు కలిగి ఉన్నాడని ఆలోచించిందంట. ఆలోచిస్తూ ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదంట. ఎప్పుడు తెల్లారుద్దా, ఎప్పుడు చర్చికి వెళ్దామా, ఎప్పుడు తెల్లారుద్దా, ఎప్పుడు చర్చికి వెళ్దామా, ఎప్పుడు మందిరానికి వెళ్దామని తన భార్యను ఉదయాన్నే నాలుగు గంటలు లేపడం ప్రారంభించాడు. అమ్మా నేను కూడా ఈరోజు నీతో పాటు చర్చికి వస్తాను. ఎంత తగ్గింపు ఆయనలో, నాకంటే వయసులో చాలా చిన్నవాడు.
నేను ఉమ్ము వేసినా కానీ ఆ అన్నం అలా కలుపుకొని తిన్నాడు అని తన కంట్లో నీళ్ళు పెట్టుకొని ఉదయం తెల్లారగానే వెంటనే త్వర త్వరగా తయారై ఆ రిక్షా బండిలో కదా ఒక రెండు సంచులు బియ్యం వేసుకొని మందిరానికి వెళ్ళిండంట. వెళ్ళి ఏసన్ గారు వాక్యం చెప్పి అయిపోయిందాక అక్కడ నిలబడి ముందుకెళ్ళి ప్రార్థన చేయించుకుంటున్నాడంట. అయ్యా ఏసన్న గారు నన్ను గుర్తుపట్టారా? ఎవరయ్యా? రాత్రి మా ఇంటికి వస్తే నువ్వు భోజనం చేస్తుంటే నువ్వు తినే ఆ అన్నం ప్లేట్లో ఉమ్ము వేసిన దుర్మార్గున్నయ్యా, నన్ను క్షమించయ్యా. వయసులో నాకంటే చిన్నవాడు, చాలా దీన మనసు కలిగి ఉన్నావు, తగ్గింపు కలిగి ఉన్నావు, ఎంత ఓర్పు కలిగి ఉన్నావు అయ్యా. నిన్ను చూసి, నీ విశ్వాసాన్ని చూసి, నీ ఓర్పును చూసి, నీ తగ్గింపును చూసి నా జీవితంలో మార్పు కలిగిందయ్యా, నన్ను క్షమించయ్యా. ఇదిగో ఒక పూట అన్నంలో ఉంచిన నేను ఈరోజు నీ కొరకు, మందిరం కొరకు, సేవ పరిచర్య కొరకు ఇదిగో రెండు బస్తాల బియ్యం తీసుకొచ్చానయ్యా, స్వీకరించయ్యా అని ప్రార్థన చేసుకుని తన జీవితంలో మార్పు చెందాడంట. మనం గమనించాలి, ఎప్పుడైతే మనలో మార్పు కలుగుతుందో, దేవుని యొక్క తగ్గింపు మనలో ఉంటుందో, మనం హెచ్చించబడతామండి. పొరుగువారు అనుకుంటారు మనల్ని కదా, నీచాతి నీచంగా చూసినా పర్వాలేదు, వాక్యం రాయబడింది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతారు. కాబట్టి ప్రియులారా, ఈరోజు మనం గమనిద్దాం, యేసన్న గారిని గమనిస్తే ఆయన జీవితంలో ఎన్నో ఘోరమైన విషయాలు అన్నిటిని ఎదుర్కొని తన జీవితంలో మరి అన్నిటిని అనుభవించి అనేక ప్రజలకు దేవుడు యేసన్న గారిని మాదిరిగా ఉంచి తీసుకున్నాడు. ప్రియులారా, ఒక యేసన్న కాదండి, చాలామంది దైవ సేవకులు మనం గమనిస్తే ఒక భక్త్ సింగ్ గారు చూడండి, ఒక భక్త్ సింగ్ గారు ముమ్మారు మోకాళ్ళను ప్రార్థన చేసేవాడు కదా. ఎంతోమంది సేవకులు అండి, ఒక దినకర్ గారు, ఎంత ఇలా పో చెప్పుకుంటూ పోతే చాలామంది సేవకులు ఉన్నారండి. వాళ్ళందరినీ దేవుడు గొప్పగా సేవ సేవలో వాడుకున్నాడు. కనుక ప్రియులారా, ఈ కడవరి కాలంలో ఈ మాటలు వింటున్న మీ అందరినీ కూడా దేవుడు వాడుకోవాలంటే ఫస్ట్ మనలో తగ్గింపు అనేది రావాలి. ఎప్పుడైతే తగ్గింపు మనం నేర్చుకుంటామో ఆటోమేటిక్గా దేవుడు అన్నిటినీ మనకి సమకూరుస్తూ ఉంటాడు. కాబట్టి తగ్గింపు కలిగి జీవిద్దాం, ఇంకా దేవుని మాటకు లోబడి విధేయత కలిగి మనం బ్రతుకుతాం. ఇంకా అనేక విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే Jesus power church Nacharam YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ద్వారా అనేక ప్రజలకు దేవుని వర్తమానాన్ని తెలియజేయండి. May God bless you.